ఈ రోజే ఈ రోజే మనం చూసుకున్నట్లయితే ap cabinet meeting అయితే ప్రారంభమవుతుంది. ఉదయం పదకొండు గంటలకు ఈ మీటింగ్ అయితే ప్రారంభమైతే అవుతుందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కాగిత రహితంగా కాగిత రహితంగా అంటే ఎట్టి కాగితాల్లో కూడా ఏ కాగితాల్లో కూడా లేకుండా వీరైతే అంతా కూడా ఆన్లైన్లోనే చూసుకోబోతున్నారు. పదకొండు గంటలకైతే ఈ క్యాబినెట్ మీటింగ్ అయితే స్టార్ట్ అవుతూ ఉంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో మనం చూసుకున్నట్లయితే అనేక విషయాలు అయితే చర్చించబోతున్నారన్నమాట. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం అనేక విషయాలపై ఈ క్యాబినెట్ మీటింగ్ అయితే పెడుతూ ఉన్నారు. కీలక విషయాలు బయటకు రాబోతున్నాయి. అయితే ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయానికి సంబంధించి ఆరోగ్య విషయానికి సంబంధించి విద్యకు సంబంధించి, అదేవిధంగా దీంతోపాటు ముఖ్యంగా ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న అంటే పారిశ్రామిక విషయాలు ఏవైతే ఉన్నాయో పారిశ్రామిక విధానానికి సంబంధించి రాష్ట్రంలో ముఖ్యంగా పీపీఈ విధానంలో అభివృద్ధి కారిడార్లు అయితే ఏర్పాటు చేయబోతున్నారు. దానికి సంబంధించి అలా అనేక విషయాలు చేయబోతున్నారు. అయితే వీటితో పాటు ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి విషయం ఉంటుందా అని చెప్పేసి ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. ఉద్యోగులకు సంబంధించి కూడా ఇటీవల మనం చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం ఒక పెన్షన్ పథకాన్ని అయితే తీసుకొచ్చింది. దాంట్లో భాగంగా ఉద్యోగులకు సంబంధించి కూడా వైఖరి ఏంటనేది కూడా మనకి ప్రజెంట్ ఈ మీటింగ్లో అయితే తేలబోతుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.